హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vasu M S T.
ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఎవరైనా గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటే కనుక, అంటే యూఏఈ కానీ, యూఏఈలో దుబాయ్ కానీ, కువైట్ కానీ, అలాగే మస్కట్ కానీ, ఖత్తర్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఇవన్నీ కూడా గల్ఫ్ కంట్రీలోకి వస్తాయండి. ఈ గల్ఫ్ కంట్రీలకి మనం వెళ్ళాలనుకుంటే వర్క్ పర్పస్ మీద మనకి ఎటువంటి ఏజెంట్స్ తీసుకెళ్తారు మనల్ని, అంటే మోసం లేకుండా, ఇబ్బంది లేకుండా మనకి ఎటువంటి ఏజెంట్లు మనల్ని బయట దేశాలకి, విదేశాలకు తీసుకెళ్తారు, ఇలాంటివన్నీ ఈ వీడియోలో చెప్తానండి. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Let's start our video. మీకు ఏంటంటే పెద్ద పెద్ద సర్వీస్ ఉంటాయండి, man power consulting service, international overseas consultant service ఉంటాయి. మీరు ఏంటంటే వాటి ద్వారా మీరు వెళ్ళొచ్చండి. కొన్ని కొన్ని కంపెనీలకి, కొన్ని కొన్ని దేశాలకి డబ్బులు కట్టాల్సిన లేని ఉంటాయండి. ఫ్రీ రిక్రూట్మెంట్ అంటారు, అంటే ఫ్రీ ఛాన్స్ అనమాట. ఎవరికి ఎటువంటి రూపాయి కూడా డబ్బులు కట్టాల్సిన లేదు. అలాగే కొన్ని కంపెనీలకి, కొన్ని కంట్రీలకి డబ్బులు కట్టవలసి ఉంటుందండి, అంటే సర్వీస్ ఛార్జ్ అంటారండి. సర్వీస్ ఛార్జ్ అనేది కట్టవలసి ఉంటుంది ఏజెంట్కి. నెక్స్ట్ ఆ ఏజెంట్ కూడా మనకి ఏంటంటే గవర్నమెంట్ తరపు నుంచి లైసెన్స్ పొందబడి ఉండాలన్నమాట. గవర్నమెంట్ సర్టిఫికేషన్ ఉండాలండి. చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా సంస్థలు ఉన్నాయి ఇలాంటివి. నేనైతే ఎక్కువ చెన్నై ద్వారా కానీ, ముంబై ద్వారా కానీ వెళ్తానండి. అలాగే గాజువాకలో కూడా మనకి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోని గాజువాక అయితే మాది మేము దగ్గరలో ఉంది కాబట్టి అక్కడ ఎవరైతే మెయిన్ ఏజెంట్ ఉన్నారో గవర్నమెంట్ నుంచి లైసెన్స్ పొందబడి ఉన్న ఏజెంట్ ద్వారా వెళ్తానండి. ఇలాంటివి అయితే కొన్ని మీకు ఆఫీస్ పేర్లు చెప్తాను, అంటే బొంబాయి కానీ చెన్నై కానీ కొన్ని ఆఫీస్ పేర్లు చెప్తాను. ఈ ఆఫీస్లో చాలా సంవత్సరాలు బట్టి ఉన్నాయండి, చాలా మంది తీసుకెళ్లారు. మీకు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకుని తెలిసిపోద్ది ఈ సంస్థలన్నీ. మీకు న్యూస్ పేపర్ వస్తుందండి శుక్రవారం అదిని, ఫ్రైడే పూట వస్తుంది అనమాట. అసైన్మెంట్ అబ్రాడ్ అన్న పేపర్ ఉంటుంది, ఆ పేపర్ కొనుక్కోండి. ఆ పేపర్లో ఏంటంటే ఆ న్యూస్ పేపర్లో అన్నీ మీకు గల్ఫ్ సంబంధించిన యాడ్స్ పడతాయి అన్నమాట అండి. ఆ పేపర్ మీరు కొనుక్కుంటే. ఇప్పుడు నేనైతే సౌదీ అరేబియా అయితే వచ్చినండి. నేను మెయిన్ ఆఫీస్ అయితే మాత్రం దీనికి క్లయింట్ ఇంటర్వ్యూ ఏ ఆఫీస్ ద్వారా అయిందంటే కన్నన్ ఎంటర్ప్రైజ్ అండి. ఇదైతే గాజువాకలో ఉంటుందండి. ఓవర్సీస్ మ్యాన్ పవర్ని రిక్రూట్మెంట్ చేయడానికి లైసెన్స్ అయితే ఇతనికి ఉందండి, కన్నన్ ఎంటర్ప్రైజ్. ఇవ్వండి, ఇక్కడ అడ్రస్ ఇస్తాను చూడండి, గాజువాకలో ఉంటుంది. నెక్స్ట్ చెన్నైలో కూడా కొన్ని ఆఫీస్ ద్వారా వెళ్ళాము మేము అప్పుడప్పుడు. చెన్నైలో అయితే నేను ఇంతకుముందు లాస్ట్ మా కంపెనీకి వెళ్ళండి, అది దాని పేరు అయితే ఐటీఎల్ అనమాట, ఇంటర్నేషనల్ ట్రేడ్ లింక్ అనమాట. కింద అడ్రస్ చూడండి, పక్కన పెడుతున్నాను. దీని ద్వారా వెళ్ళాం, ఇతను కూడా కరెక్ట్గా తీసుకెళ్ళారండి మాకు. రెండు మూడు సార్లు కూడా ఈ ఈ ఆఫీస్ ద్వారా కూడా మేము విదేశాలకి అయితే వెళ్ళాము. ఐటీఎల్ అనేది మాత్రం చెన్నైలో ఉందండి, ముంబైలో ఉంది. పర్ఫెక్ట్గా మీకు మోసం లేకుండా తీసుకెళ్తారండి మిమ్మల్ని. నెక్స్ట్ ఇండిమాన్ ఉందండి, ఇండిమాన్ కన్సల్ట్ సర్వీస్ అండి, ఇండిమాన్ ఓవర్సీస్ సర్వీస్ అని ఒకటి ఉంది ముంబైలోని. వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా మనుషులు తీసుకెళ్తారండి విదేశాలకి, అది కూడా మంచి ఆఫీస్ అండి. తర్వాత అంబే ఇంటర్నేషనల్ ఉందండి, ముంబైలో ఉంటుంది అంబే ఇంటర్నేషనల్. దీని అడ్రస్లు అన్నీ కూడా క్లియర్గా మీకు పక్కన పెడతాం చూడండి. ఇది ఏ ఎక్కడ ఉంది, దీని ఆఫీస్ ఏంటి, దీని నెంబర్లు ఇవన్నీ కూడా. ఇది కూడా బాగా తీసుకెళ్తారండి మనుషులు అదిని.
తర్వాత ఆస్మస్ అని ఒకటి ఉందండి, ఆస్మస్ కన్సల్ట్ సర్వీస్, అది కూడా మీకు మంచి ఆఫీస్ అండి. దాని ద్వారా కూడా మీకు ఎక్కువ మంది తీసుకెళ్తుంటారు. ఈ ఆఫీస్ ద్వారా రెగ్యులర్గా రెగ్యులర్గా మీకు వెళ్తుంటారు అనమాట. నెక్స్ట్ గ్లోబల్ ఇంటర్నేషనల్ సర్వీస్ అని ఒకటి ఉంటుందండి, అది కూడా మంచి ఆఫీసు. దాని ద్వారా కూడా నేను ఇంతకుముందు అయితే వెళ్ళామండి. తర్వాత multi link man power service, ఇది కూడా ముంబైలో ఉందండి. ఈ ఆఫీస్ ద్వారా కూడా మేము ఇంతకుముందు వెళ్ళాము. అది కూడా బాగానే రెండు మనుషులను ఇబ్బంది పెట్టకుండా తీసుకెళ్తుంటారు అనమాట.
నెక్స్ట్ అయితే జెర్రీ వర్గీస్ అని ఉంటుందండి ఆఫీసు. ఇది కూడా చాలా మంచిది, చాలా పాత కంపెనీ అనమాట. ఏజెంట్స్ కూడా చాలామంది చాలామందిని తీసుకెళ్లారు, మంచి ఆఫీస్ అండి. నెక్స్ట్ ఇంకోటి విషయానికి వస్తే గీవాలా అని ఉంటుంది, అది కూడా కన్సల్ట్ ఆఫీసు, అది కూడా చాలా మంచి ఆఫీస్ అండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ మొత్తం ఆల్ ఐఎస్ఓ సర్టిఫికేట్ పొందినవి అనమాట. మోసం లేకుండా చాలా సంవత్సరాల నుంచి చాలా పాతబడిన ఏజెంట్స్ అనమాట వీళ్ళందరూ. చాలా పెద్ద పెద్ద మ్యాన్ పవర్ని మీకు ఇంటర్నేషనల్ ఓవర్సీస్కి పంపిస్తుంటారు. ఇవైతే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇంకా చాలా ఉన్నాయి కానీ వీడియోలు ఎంత పెరిగిపోద్ది కాబట్టి అన్నీ చెప్పట్లేదు మీకు ఇప్పుడు. ఇవన్నీ కూడా స్టాండర్డ్స్ అన్ని మెయింటైన్ చేస్తాయండి, అంటే ఐఎస్ఓ సర్టిఫికేట్ పొంది అనమాట. ఏ ఏజెంట్కైనా సరే ముందైతే డబ్బులు అయితే కట్టకూడదండి. వీసా ప్రాసెస్ అంతా అయిన తర్వాత మీకు అన్నీ సరిపోయింది అనుకున్నప్పుడు సర్వీస్ అమౌంట్ అయితే అప్పుడు మనం పే చేయవలసి ఉంటుంది. అలా చేస్తే మీకు బెస్ట్ అనమాట సేఫ్టీకి.
ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ చూసుకొని మీరు ఏదైనా సరే ఏజెంట్ ద్వారా వెళ్తే కనుక ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఆఫర్ లెటర్ అది చూసుకొని అన్నీ చూసుకొని సైన్ చేసి వెళ్ళాలన్నమాట. ఈ వీసా ప్రాసెస్ అది ఎలా ఉంటుంది, మెడికల్ అంటే ఏంటి, ఇలాంటివి కూడా నేను ఈ వీడియోలో చెప్పాను. ఇందులో చూడండి, ఇందులో చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇంతండి మరి వీడియో. ఇంకా మరింత ఇన్ఫర్మేటివ్ ఏమైనా డౌట్లు ఉంటే, సందేహాలు ఉంటే మాకు కామెంట్లు అడగండి, చెప్తాను నాకు. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.